పొలిటికల్ కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు స్పోర్ట్స్ అనుకో, ఒకరు గెలిచి ఓడిపోయినప్పుడు వాళ్ళు అది స్పోర్ట్స్ స్పోర్ట్ యూనివర్స్ అంటాం మనం.
అవునవును.
దాంట్లో అయితే గెలిచిన వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
ఉమ్,
పొలిటికల్ కాబట్టి మ్యాక్సిమం చేయరు ఎవరు.
ఉమ్.
అది
ఓకే అన్న, ఇప్పుడు మీరు చూస్తున్న సిచ్యువేషన్స్ అన్ని బట్టి కూడా గత పాలన బాగుందా, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ పాలన బాగుందంటారా?
ప్రజలకైతే పీపుల్ అనే పదే వాళ్ళ అభిప్రాయం ప్రకారము గత ప్రభుత్వం కూడా చాలా మంది లైక్ చేశారు. ఇప్పుడు ఏంటంటే వన్ ఇయర్ కూడా అయింది, ఇంకా ఇప్పుడు ఇంకా ఇంకా ఉంది కాబట్టి ఇంక మనం చెప్పలేము.
అవును. ఉమ్,
వాళ్ళు చేసిన కంటే వీళ్ళు ఎక్కువ చేయొచ్చు, వాళ్ళకంటే ఇంకా తక్కువ కూడా చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
మనం అప్పుడే డిసిషన్ చెప్పలేము భయ్య.
అవునవును.
అది
అంటే గత పాలనలో ఓన్లీ సంక్షేమ పథకాలు తప్ప రాష్ట్రం అభివృద్ధి కానీ, ఉద్యోగ అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కానీ, కంపెనీస్ కానీ ఏవి రాష్ట్రానికి రాలేవు, రాష్ట్రం అభివృద్ధి కాలేదని చాలా మంది అంటున్నారు.
వాస్తవమే. అభివృద్ధి అనేది మనం ఎలా చెప్పాలంటే ఇప్పుడు ఆల్రెడీ జరిగిన ఒకసారి ఒక డెవలప్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసినప్పుడు దాన్ని అభివృద్ధి అంటారు, వాస్తవం అది.
ఉమ్, ఆ,
కానీ పథకాలు కూడా ఒక ఇప్పుడు పేదవాడికి ఏది కావాల్సింది, కూడు గుడ్డ నీడ, అది ఇచ్చాడు జగన్ గారు.
అవును. ఉమ్, ఉమ్,
దాని తర్వాత డెవలప్మెంట్ అంటే రాజధానులు అనేది మూడు రాజధానులు అనేది కొంచెం మైనసే, ఎందుకంటే ఎక్కడైనా కూడా ఒక రాజధాని ఉండాలి.
ఉమ్, అవును.
తర్వాత గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు రెండు వేల పద్నాలుగులో అమరావతి రాజధాని అనేసి.
ఉమ్, ఉమ్,
అప్పుడే శాశ్వత భవనాలు కట్టింటే అసలు ఈ ఈ టాపిక్ వచ్చేది కాదు.
ఓకే.
ఎందుకంటే ఎవరికైనా ఒక రాజధాని అనేది ఉండాలా ఒక రాష్ట్రానికి, ఆ రాష్ట్రం ద్వారానే ఆ రాజధాని ద్వారానే పేదవాళ్ళ నుంచి పెద్ద పెద్ద బడాబాబుల వరకు అందరికీ కూడా, అంటే రాజకీయ నాయకులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ అందరికీ కూడా ఉపాధి అవకాశాలు ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్,
కాబట్టి రాజధాని అనేది కంపల్సరీగా ఒక చోటే జరిగితే అది బెటర్ అనమాట.
ఉమ్.